ఏమండి, జస్ట్ కొన్ని సెకండ్లు మిమ్మల్ని ఇలా చూసి అలా వెళ్ళిపోతాను.
What?
దేవుడు మీ ఫేస్ లో ఏదో మెడిసిన్ కలిపాడండి. మిమ్మల్ని చూస్తుంటే కోర్టులో ఉన్న పెండింగ్ కేసులన్నిటికీ ఒకేసారి జడ్జ్మెంట్ ఇచ్చినట్టు బాడీలో ఉన్న స్ట్రెస్ ఎంత అలా దిగిపోతుంది.
హలో మిస్టర్, ఎలా కనపడుతున్నా మేము నీకు?
ఆవిడని చూస్తుంటే మంచి హైబ్రిడ్ టమాటోలా ఉంది.
మరి నేను
జొమాటోలో ఫుడ్ ఆర్డర్ ఇచ్చి ఆవిడ మన కక్కుర్తికి వచ్చేసి కస్టమర్లా ఉన్నారండి.
హలో, నా గురించి మీకు తెలీదు. నా ఆశయం జీవితాశయం వేరు. నేను కేసు మీద కేసు, కేసు మీద కేసు, కేసు మీద కేసు వాదించి లేడీ రామ్ జట్మలానీలా అవుతా, అంతేగా?
అంతే.
మీరు కూడా ఇలా అమ్మాయిలకి బిస్కెట్లు వేయడం మానేసి మంచి లాయర్ అవ్వడానికి ట్రై చేయండి. Okay, bye mister.
ఏమండోయ్, మిస్టర్ కాదు, Tenali Ramakrishna BA BL. నేను అందరం అమ్మాయిలకి బిస్కెట్ వేయనండోయ్, మీకు మాత్రమే.
ఏమే సావిత్రి, కోర్టులో నీ కొడుకు ఒక కేసు కూడా రావట్లేదంట కదా పాపం.
మా అన్నయ్యని ఆడిపోసుకోవడం తప్ప ఇంకేం పనిలేదా మీకు?
అది కాదే, ఊళ్ళో జనాలందరూ మాట్లాడుకుంటుంటే అడిగాను. అయినా నీ కొడుక్కి లాయర్ ఉద్యోగం అవసరం అంటావా?
అవసరం ఏంటంటే అవసరం. మా నాన్న ఎంత కష్టపడి మా అన్నయ్య లాయర్ చదివించాడో మాకు తెలుసు. చూస్తుండండి, మా అన్నయ్య ఒక రేంజ్కి వస్తాడు.
అమ్మమ్మమ్మమ్మమ్మ, నువ్వు ఆగు, నువ్వు ఆగు, నువ్వు ఆగు.
అరే నీకెందుకు నాన్నా?
ఇదిగో పద.
రే స్కూటర్ రా.
ఆడెవరు తీసుకెళ్తారులేమ్మా, ఇప్పుడే వచ్చేస్తారా? Love you.
నాన్నా, ఏదన్నా కేసు వచ్చిందా?
లేదమ్మా, ఎవడో సగం సన్నాసిగాడు నా కేసులు రాకుండా సున్నం పెడుతున్నాడేమో నా డౌట్ అమ్మా. ప్రతి కేసు చేద్దాగా రావడం, అలాగే వెళ్ళిపోవడం, కమింగ్ గోయింగ్, కమింగ్ గోయింగ్.
నీకు కేసులు రాకుండా చేస్తున్న సన్నాసి రోడ్డు మీద వెళుతూ వెళుతూ ఏ మేన్హోల్లోనూ పడిపోవాలి. ఇదే నా శాపం.
నువ్వు బాధపడకమ్మా, రేపు ఒక ఆయన వచ్చి నాకు కేసు ఇస్తా అన్నాడు.
సచిన దరిద్రుడు.
ఈ మ్యాటర్ నాకు తప్ప ఇంకెవడికి తెలియదు. దీన్ని నేను తలకు మాసినాడు వచ్చి చెడగొడతాడో నేను చూస్తా. ఆగలేస్తుంది పా.
అదే ఆడి కేసు ఇవ్వడం వేస్ట్ అయ్యా. ఆ తెనాలి గడికి కేసు ఇవ్వడం అంటే టాస్క్ ముందు మ్యాచ్ ఓడిపోయినట్టే. ఇప్పుడు చెప్పవా, నీ కేసు ఆ తెనాలి రామకృష్ణకి ఇస్తావా లేదా మా పిడుగురాళ్ళ సుబ్బారావుకి ఇస్తావా?
గీతలో కృష్ణులాగా మీరు ఇంత బాగా చెప్పాక కూడా మళ్ళీ ఆ తెనాలకి ఎందుకు ఇస్తారండి? మన పిడుగురాళ్ళకే ఇస్తాను.
అంతే మరి.
నీకు వద్దా బాబు?
శభాష్, case గెలిచినట్టే.
Sir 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 sir,
ఈడెప్పుడు వచ్చాడు? ఈడేసాడేంటి?
వచ్చాడు.
ఏడు సేడు.
నానా నాన్నా,
వింటున్నాడ్రా, చెప్పు.
ఫ్రెండ్షిప్ చెడగొట్టే వాళ్ళని చూశాను, పెళ్లిళ్ళు చెడగొట్టే వాళ్ళని చూశాను, కానీ కొడుకు వచ్చి కేసులు చెడగొట్టే మొదటి తండ్రి నేనే చూస్తున్నాను. అసలు తండ్రివా మావిడి తాండ్రవా?
నీ కేసులన్నీ ఫసాక్ ఫసాక్ చేసింది మావయ్య.
అంటే మొన్న మ్యాన్ హోల్లో పడిపోవాలని నేను శాపం పెట్టాను.
మీ ఆయన your honour.
Oh my God.
Please cancel the request.
అబ్బో, అన్ని గొప్ప కేసులు మరి. సైకిల్ బెల్లిపోయిందని, స్కూటర్ లో పెట్రోల్ దొంగతనం చేశారని, ఒక హీరో పోస్టర్ ని ఇంకో హీరో ఫ్యాన్స్ చించేశారని, అవన్నీ కేసులు, మళ్ళీ వాటిని వాదించడం. అసలు లాయర్ అంటే ఎలా ఉండాలి? నువ్వు నోరు పవర్ఫుల్ గా ఉండాలి.
లాయర్లా ఉండాలి.
Tenali Ramakrishna వాదిస్తున్నాడంటే అవతలోడు ఓడిపోయినట్టు ఫిక్స్ అయిపోవాలి. ఆడు లాయర్ అంటే మరి.
ఆహా, మరి తండ్రి అంటే ఎలా ఉండాలి? కొడుక్కి కోట్లలో ఇవ్వాలి ఆస్తి అంటే. నువ్వు నాకేమిచ్చావు? ఈ నల్ల కొట్టు, ఈ డొక్కు స్కూటర్ తప్ప.
రే డొక్కు, నేను డొక్కునా?
సారీ బంగారం, ఏదో ఫ్లోలో తిట్టేశాను. నువ్వు అలక్క ప్లీజ్.
రేయ్, నీకు తెనాలి రామకృష్ణ పేరు పెట్టినందుకు మంచి లాయర్ బాబు చాలు.
అబ్బో, ఇదిగో బావా, చేతి నిండా కేసులు, జేబు నిండా డబ్బులు ఉండేవాడు కూడా లాయరే. చెప్పు మీ మామయ్యకి, రెస్పెక్ట్ కావాలట రెస్పెక్ట్. ముందా మందు తగ్గించమను, ఆరోగ్యం పడైపోగలదు.
మాది అయిపోయింది, నువ్వు పెగ్గేస్తావా?
చిచి, తండ్రి ఎదురుగుండా కూర్చుని మందు కొట్టేంత సంస్కారం లేని కొడుకు నేను కాదు. రూమ్ లో తాగుతాను, జాయిన్ అయితే తొందరగా.
ఇంతకీ నీ కథలో మెయిన్ విలన్ మీ నాన్న.
అవునరా, మనకు వచ్చే కేసులన్నీ చిన్న కేసులట, పెద్ద పెద్ద కేసులు వాదించాలంట, పెద్ద పెద్ద పేరు తెచ్చుకోవాలట. మా నాన్ని తలుచుకుంటేనే నా temper raising raising raising, down down down. ఈ అమ్మాయి లేదో మ్యాజిక్ ఉందిరా. తన్ని చూడగానే ఒంట్లో ఉన్న టెన్షన్ అంతా 12 మంది దిగిపోతుంది. పద పద. హాయ్.
ఏంటి మళ్ళీ స్ట్రెస్సా?
అంతేగా, మీరు కాస్త స్మైల్ చేశారంటే నేను ఇలా చూసుకుని అలా వెళ్ళిపోతాను.
అంత లేదు, ఇది ప్రెస్ చేయి, స్ట్రెస్ పోతుంది.
హలో, ఇలాంటి బాలు వైద్యాలు మా వాడి దగ్గర పనిచేయవు.
చూడండి లాయర్ గారు, మీకు నా ఆశయం జీవితాశయం చెప్పాను కదండి. నేను కేసు మీద కేసు, కేసు మీద కేసు వాదించి,
ఇన్ కేసు వాదించే అవకాశం మీకు రాకపోతే?
నువ్వు అమ్మాయి మాడుతుంటే మీరు మాట్లాడండి.
నేనే సెక్షన్ అయినా తిరిగేసి మరగేస్తాను.
మరిగించండి మరిగించండి. ఒరే సీను, నీకు సెక్షన్లో చాలా డౌట్లు ఉన్నాయి కదా, మేడం అడిగి తెలుసుకోరా.
అలాగే. సెక్షన్ 302 గురించి చెప్పండి.
అది చాలా ఇంపార్టెంట్ సెక్షన్.
సెక్షన్ 506 గురించి చెప్పండి.
అది ఇంకో సెక్షన్.
సెక్షన్ 5
why? చాలా ఈజీ సెక్షన్ అండి. సెక్షన్ 420 గురించి మా వాడికి చెప్పండి.
అది మరో సెక్షన్.
పాప బాగా మబ్బనుకుంటాను. పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు ఫ్రీగా ఇచ్చినట్టు దీనికి ఎవరో లాయర్ పట్టా ఫ్రీగా ఇచ్చారు.
ఇట్స్ ఓకేరా, నేను అడ్జస్ట్ అవుతా.
Any objection?
Objection overruled. నాకేం అబ్జెక్షన్ ఉంటుందండి? మీ తెలివితేటలకి మీ లాయర్ ఏం కర్మ, పెద్ద జడ్జ్ అయిపోతారండి.
జడ్జా? నీకు జడ్జిమెంట్ దబ్బునట్టుంది.
ఆడిని మీరు పట్టించుకోవద్దు. మీరు కేసు మీద కేసు, కేసు మీద కేసు, కేసు మీద కేసు వాదించి పెద్ద లాయర్ అయిపోతారు.
శుక్రియా శుక్రియా, బాయ్.
ఆ జానకిరామ్ కేసు అయితే చూడమ్మా.
నమస్కారం సార్.
ఏ గిరి, ఎలా ఉన్నావు? బాగున్నావా?
మన కేసు ఎంతవరకు వచ్చిందండి?
మన కేసు ఏముందిరా, కోర్టులోనే ఉంది.
చంద్రుడు సూర్యుడైనా సూర్యుడు చంద్రుడైనా ఆ సంపంగి సీనుగాడు మాత్రం గెలవడానికి వీల్లేదు సార్.
ఎంత డబ్బు ఖర్చు అయినా పర్లేదు, ఈ కేసు మాత్రం మనమే గెలవాలి.
వాయిదా వాయిదా కరెక్ట్ గా ఫీజు ఇచ్చేయి, ఆడు ఫీజులు నేను లాగేస్తాను.
సీను గారు. ఒక్కసారి లాయర్ల చేతికి చిక్కాక ఎవడైనా ఆస్తులు అమ్ముకోవాల్సిందే. వాడొక లెక్క. ధైర్యంగా ఉండండి.
వస్తానండి సార్.
మనం గెలుస్తాం. ఏంటి రజాక్, ఏమంటున్నాడు మీ వాడు?
మీ వాడేదంటే మా వాడు అదే అంటున్నాడు.
లాయర్ గారి ఫీజు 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 అంటున్నారు, ఇచ్చేస్తే పోలా, పరువు సమస్య.
ఎప్పుడో కేసీఆర్ ప్రత్యేక తెలంగాణ అప్పుడు వచ్చిన కేసు ఇది. ఆయన 2 సార్లు సీఎం అయ్యాడు గాని ఆ కేసును అలాగే మెయింటైన్ చేస్తున్నాం.
లాయర్ గారు ఎక్కడున్నారో
అలాగే మెయింటైన్ చేద్దాం.
ఇదిగా అమరావతిలో సైట్ కూడా కొన్నా, ఆడిచ్చిన ఫీజుతోనే. ఇంకోటి కూడా ఉంది, మనిద్దరం షేర్ చేసుకుందాం. జనరల్ గా ఏంటంటే గిరి గిరి మన కేసు కోసం డిస్కస్ చేస్తున్నాం. ఫీజు ఏం తీసుకొచ్చావేంటి?
తెచ్చా.
ఏది?
తలకాయ పగల కొడితే రక్తం రాక రకుల్ ప్రీత్ సింగ్ వస్తుందా? నీ తలకాయ తలకాయ శతం కొడతా ఆగు.
అలాగే
తెనాలి
నెత్తి మీద టమాటా సాస్ వేసుకుని కోర్టులో తిరుగుతున్నావు ఏంట్రా?
టమాటా సాసా అంత జాలి లేకుండా మాట్లాడతావేంట్రా? రక్తం
వదలండి సార్ నన్ను. వాడి తల ఎగరాల్సిందే, గద్దలు ఎత్తకెళ్లాల్సిందే. వదలు
ఇడే కొట్టాడా? బాసు, అసలు ఈ బాధ ఏంటో చెప్పు.
సార్. వీడి పేరు సంపంగి సీన్ అండి. నాకు బోయపాటి సీని తెలుసు, డేట్లు ఇప్పిస్తానని నా దగ్గర 2 కోట్ల రూపాయలు తీసుకున్నాడండి.
బోయపాటి సీన్ గారంటే ఆయనగా? తర్వాత ఏం జరిగింది చెప్పండి.